అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికి కూడా శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాలు, పిల్లలంతా క్షేమంగా ఉన్నారు కదా? క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాం. మన ప్రభు నిరంతరం మనల్ని కాచి కాపాడే గొప్ప దేవుడు. ప్రతి ఒక్కరిని ఆయన కాపాడే దేవుడు. ఎవరిని కూడా తృణీకరించే దేవుడు కాదండి. మనుషులు తృణీకరిస్తారు, కానీ దేవుడు నిరంతరం మనల్ని కాచి కాపాడే గొప్ప దేవుడు ఆయన. ప్రతి నిమిషం మనల్ని కాపాడుతున్నట్లు ఆయన లేఖనాలు సెలవిస్తున్నాయి కదా. దేవునికి మన కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుడు నిన్న కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానముగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మనము వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే మొదటి సమూయేలు గ్రంథములో నుంచి పదిహేడు అధ్యాయము ముప్పై ఏడవ వచనం. మొదటి సమూయేలు గ్రంథము పదిహేడు అధ్యాయము ముప్పై ఏడవ వచనం. First Samuel First Samuel chapter seventeen verses thirty seven. సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతుల నుండి కూడాను నన్ను విడిపించుననియు చెప్పెను. అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడుగా నుండును గాక అని దావీదుతో అనెను. Praise the lord. హల్లెలూయా. ఈరోజు వాగ్దానం చూడండి, దేవుడు మనకి తోడుగా ఉండబోతున్నాడు ఈ దినమంతా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నీకు విజయమే. ఈ రోజు అంతా కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా నీకు విజయం సాధిస్తావు నువ్వు. దేవుడు నీకు తోడుగా ఉండును గాక. హల్లెలూయా. చూడండి, సౌలుతో దావీదు, సౌలా సౌలా, నేను గొర్రెలు కాస్తున్నప్పుడు, మందను కాస్తున్నప్పుడు ఎలుకబంటులు పులులు వచ్చినాయి. వాటిని నోరు పట్టుకొని గడ్డం పట్టుకొని చీల్చి పారేసాను, చంపేశాను. ఆ ఎలుకబంటి యొక్క నోటిలో నుంచి మేక మరి ఆ గొర్రె పిల్లని విడిపించినాను. వాటిలో ఒక వాడవుతాడు ఫిలిష్తీయుడు గొలియాతు అని దావీదు అన్నప్పుడు దావీదు అంటున్నాడు, సౌలు పొమ్ము, దేవుడు నీకు తోడుగా ఉండును గాక అని దావీదుతో చెప్పినట్లు మనం చూస్తున్నాం అన్నమాట. ఈరోజు దేవుడు మనతో చెప్తున్నాడు చూడండి, నేను నీకు తోడై ఉండబోతున్నాను. ఈరోజంతా కూడా మనకి విజయమే. చూడండి, సింహముల నుండి చూడండి, సింహం యొక్క బలము నుండి ఎలుకబంటి బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఫిలిష్తీయుల చేతుల నుండి కూడా నన్ను విడిపించునని చెప్పాను. చూడండి, ఈరోజు దావీదు ఈ మాటలు మనకేం కనపడుతుందంటే విశ్వాసము. చూడండి, ఆయనకి ఆత్మ బలం ఉందండి, గుండె బలం కాదు, శరీర బలం కాదు. ఫిలిష్తీయుడికి ఒక శరీర బలం ఉంది, కానీ దావీదుకి చూడండి ఆత్మ బలం ఉందండి, విశ్వాసం. ఆత్మ బలం అంటే ఏంటి చెప్పండి? విశ్వాసం. విశ్వాసంతో మాట్లాడుతున్నాడు. ఆ ఫిలిష్తీయుడు ఏపాటి వాడు? సింహం యొక్క బలం నుండి ఎలుకబంటి యొక్క బలం నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతుల నుండి కూడా నన్ను విడిపించునని చెప్పెను. విడిపించును.
ఈరోజు నువ్వు అన్ని మాటలు విశ్వాసంతో పలకాలి. ప్రతి ఒక్క మాట కూడా నువ్వు అవిశ్వాసం మాటలు, నేనేం చేయలేను, నేను ఎందుకు పనికిరాను, నా పిల్లలు ఎందుకు పనికిరారు, కుటుంబం ఎందుకు పనికిరాదు, వాళ్ళు చూడు ఎలాగున్నారు, వీళ్ళు చూడు ఎలాగున్నారు, ఈ అవిశ్వాస మాటలు విడిచిపెట్టాలి. నేను చేయగలను, నేను సాధించగలను, నేను కట్టగలను, నా దేవుడు విడిపించగలడు, నా దేవుడు నాకు తోడే ఉంటాడు, నా దేవుడు నేను నేను నా పట్ల ఉన్నాడు, నేను సాధించగలను, ప్రతి ఒక్కటి కూడా నేను సాధించగలను, ఉద్యోగం సంపాదించుకోగలను, ఉద్యోగం సంపాదించగలను, గృహం కట్టగలను, కారు కొనగలను. ఇంకా ప్రతి ఒక్క విషయంలో విశ్వాసంతో మాట్లాడు. నా బిడ్డలకు గొప్ప ఉద్యోగస్తులు అయిపోతారు, గొప్పవారు అయిపోతారు, బిడ్డలకు మంచి జ్ఞానం వస్తుంది, బిడ్డలు చదువుతారు గొప్పగా అని ప్రతి ఒక్కటి కూడా విశ్వాసంతో పలకడం మనం నేర్చుకోవాలి. చూడండి, ఎందుకు పనికిరాని వాళ్ళు కూడా మరి అలాగే గొప్పగా మాట్లాడుతుంటారు, మాకు అది ఉంది ఇది ఉంది అని చెప్పుకుంటారు కదా, వాళ్ళకి ఏం లేకపోయినా కూడా. ఈ రోజు నువ్వు అన్ని కలిగి ఉన్నావు, దేవుని కలిగి ఉన్న మనం అన్ని కలిగి ఉన్నట్లే కదా. మనం విశ్వాసంతో పలకడం నేర్చుకోవాలి. మనం విశ్వాస మాటలే మనం పలకడం నేర్చుకోవాలి. దేవుని నామానికి మహిమ కలిగిన. అదే దావీదు అంటున్నాడు, ఈ ఫిలిష్తీయుని చేతుల నుండి కూడా నన్ను విడిపించను అని చెప్పాను. అందుకు సౌలు పొమ్ము, దేవుడు నీకు తోడుగా ఉండును గాక. హల్లెలూయా. ఈరోజు మనకి ప్రతి విషయంలో కూడా దేవుడు తోడుగా ఉంటున్నాడు. ఫిలిష్తీ యొక్క చేతుల నుంచి మనం విడిపించబోతున్నాడు. ఫిలిష్తీయుడు, ఫిలిష్తీయుడు అంటే ఏంది? సమస్యలు, అప్పుల బాధల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి, వివాహం కాలేదా, గర్భఫలం లేదా, అనారోగ్య సమస్యలను వెంటాడుతున్నాయా, ఈ యొక్క ఫిలిష్తీయుని చేతుల నుంచి దేవుడు ఈ రోజు మనల్ని విడిపించబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. దేవుడు నీకు ఈరోజు తోడుగా ఉండబోతున్నాడు. దేవుడు తోడుగా ఉంటే నీకు విజయమే. ప్రతి విషయంలో కూడా దేవుడు మనకు తోడుగా ఉంటాడు, మనకు విజయం సాధించగలుగుతాం. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. చూడండి, రెండవ సమూయేలు గ్రంథంలో ఒక మాట చూడండి, ఐదు పదిలో, రెండవ సమూయేలు గ్రంథం ఐదు పదిలో, దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతికి యెహోవా అతనికి తోడుగా ఉండెను. Praise the Lord. ఈ రోజు మనం ప్రతి విషయంలో కూడా దేవుని యొక్క సహాయం కోరాలి. దేవుడు ఎప్పుడైతే మనకు తోడుగా ఉంటాడో మనం ప్రతి విషయంలో కూడా వర్ధిల్లుతాం. పరిచర్యలో వర్ధిల్లి వర్ధిల్లుతాం, విశ్వాసంలో వర్ధిల్లుతాం. ఒకవేళ నీకు సేవకుడు అయితే దేవుడు నీకు తోడుగా ఉంటే నువ్వు ప్రతి విషయంలో వర్ధిల్లుతావు. ప్రతి విషయంలో నీ సంఘం వర్ధిల్లుతూ వస్తుంది. ఆత్మలు ఫలిస్తూ వస్తారు సంఘంలో. నువ్వు విశ్వాసంలో ఫలిస్తావు, నీ సంఘం ఫలిస్తుంది. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. మరి అయితే దేవుడు మనకు తోడుగా ఉండాలి. దావీదు చూడండి, అంతకంత వర్ధిల్లును, సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడుగా ఉండెను. ఈరోజు దేవుడు మనకు తోడుగా ఉంటే ప్రతి విషయంలో కూడా నువ్వు విజయం సాధిస్తావు. ప్రతి విషయంలో కూడా నువ్వు అంతకంతకు వర్ధిల్లుతూ వస్తావు. వ్యాపారం చేసిన వర్ధిల్లుతావు, ఉద్యోగం చేసిన వర్ధిల్లుతావు, నువ్వు ఏం చేసినా కూడా నువ్వు వర్ధిల్లుతూ వస్తావు. దేవుని కొరకు ఏ పని చేసినా కూడా నీకు విజయమే వస్తుంది. వర్ధిల్లుతావు నువ్వు. రోగంలో నుంచి నీకు విజయం వస్తుంది, సమస్యల నుంచి నీకు విజయం వస్తాయి. అప్పులు నువ్వు జయించగలవు, అప్పుల బాధ నువ్వు తట్టుకొని జయించగలవు. ఈరోజు నీకు విజయం రాబోతుంది. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నీకు దేవుడిగా తోడుగా ఉంటాడు.
దేవుడు మనకు తోడుగా ఉండాలంటే ఆయన ఎప్పుడు కూడా పదే పదే మనం ఆయన సన్నిధికి వెళ్ళాలి. ఆయన పాదములు పట్టుకుని గోజారాలి, బ్రతిమాలుకోవాలి. ప్రభువా నాకు తోడుగా ఉండండి. మోషేతో మీ సన్నిధి వచ్చినట్టు నాతో కూడా మీ సన్నిధి రావాలి. ప్రభువా దయచేసి నా కుటుంబంలోకి రండి, నా హృదయంలోకి రండి, నా బిడ్డల హృదయంలోకి రండి. మీరు తోడుంటే మేము విజయం సాధిస్తాం ప్రభువా, మీ తోడు మాకు కావాలి ప్రభువా అని పదే పదే ఆయన సన్నిధిలో పాద సన్నిధిలో పట్టుకొని మనం బ్రతిమాలినప్పుడు దేవుడు కనికరిస్తాడు. దేవుడు హల్లెలూయా. దేవుడు కనికరించి మనకి ప్రతి విషయంలో కూడా వర్ధిల్లుతా వర్ధిల్లే మాదిరిగా మనం దేవుడు ముందుకు నడిపిస్తాడు. చూడండి, అదే మాదిరి మన మొదటి సమూయేలు పదో అధ్యాయం ఏడో వచనంలో, పది ఏడులో కూడా చూడండి. పదో అధ్యాయం ఏడో వచనంలో దేవుడు నీకు తోడుగా ఉండును గనుక ఈ సూచనలు నీకు సంభవించిన తర్వాత నీకు మంచిదని తోచిన దానిని చేయము. Praise the lord, హల్లెలూయా. చూడండి, దేవుడు నీకు తోడుగా ఉండును గనుక. చూడండి, మనము ఏది చేసినా కూడా మన మనసులో హృదయంలో ఒక మంచి ఆలోచన కలిగితే దాన్ని చేస్తే అది విజయం వస్తుందంట. మనకి మనం సాధించగలుగుతాం, సఫలమవుతుంది. నీ హృదయంలో చో తోసినది ఏందో అది చేయము అంటున్నాడు అనమాట సౌలు గారు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కదా, నీకు తోచింది చూడండి, నీకు తోచిన దానిని నీవు చేయము. హల్లెలూయా. అదే పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగులో కూడా చూడండి, పద్దెనిమిది పద్నాలుగులో మరియు దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తించగా యెహోవా అతనికి తోడుగా ఉండెను. చూడండి, దేవుడు మనకు తోడుగా ఉంటే సమస్త విషయంలో మనకి బుద్ధి జ్ఞానము మనకి అనుగ్రహిస్తాడు దేవుడు. బుద్ధి జ్ఞానం కలిగి మనం నడుచుకుంటాం అనమాట. దేవుడు ఎప్పుడైతే మనం తోడుగా లేకపోతే మనం అవిశ్వాసంగా పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం మనం ప్రారంభిస్తాం. లేనిపోని దాన్ని మాట్లాడి ఇరుక్కుంటాం అనమాట కొన్ని సమస్యల్లో. అలాగా చూడండి, సమస్త విషయంలో దావీదంట సమస్త విషయంలో సుబుద్ధి కలిగి ప్రవర్తించినాడంట దేవుడు అతనికి తోడుగా ఉండడం ద్వారా. హల్లెలూయా. దావీదుకి ప్రతి విషయంలో కూడా తోడు నీడగా ఉన్నాడు, తోడుగా ఉన్నాడు. ఈరోజు నేను అందరు తృణీకరించినారా? అయితే దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నువ్వు భయపడకు. ఎవరు తృణీకరించినా, ఎవరు నీకు విడిచిపెట్టినా, ఎవరు నీకు తోడు రాకున్నా దేవుడు నీకు తోడుగా ఉండబోతున్నాడు. ఈరోజు సమస్త విషయంలో నువ్వు సుబుద్ధి కలిగి నడుచుకుంటావు, సమస్త విషయంలో నీకు విజయం సాధిస్తావు, నువ్వు గొప్పవాడి అయిపోతావు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఈరోజు దేవుడు తోడుగా ఉంటాడు నీకు, దేవుని సన్నిధి నీకు తోడుగా వస్తుంది. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఈ మాటలు వింటున్న నువ్వు ఆమేనను. జీవితంలో దేవుడు నీకు తోడుగా ఉండి అద్భుతం జరిగించబోతున్నాడు. ఏది చేయబోతున్నా కానీ నీకు విజయమే వస్తుంది. ఎందుకంటే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఈరోజు నీకు విజయం సాధిస్తావు. మంచి ఆలోచన కలిగి నీకు తోచిందని చెయ్యి దేవుని కొరకు. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. నువ్వు విజయం సాధించబోతావు, నీ కుటుంబానికి విజయం వస్తుంది, నువ్వు వర్ధిల్లుతావు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి నువ్వు వర్ధిల్లుతావు. దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు, వర్ధిల్లాడు. మోషేకు దేవుడు తోడుగా ఉన్నాడు, ఆయన కూడా వర్ధిల్లాడు అన్ని విషయాల్లో. అబ్రహాంకు దేవుడు తోడుగా ఉన్నాడు, అన్ని విషయాల్లో అతడు బహుధనవంతుడైనాడు, వర్ధిల్లాడు.
దేవుని విషయంలో అతడు ఏమాత్రం కూడా వాళ్ళు తక్కువ చేయలేదు, అవిశ్వాసంగా నడుచుకోలేదు. విశ్వ గొప్ప విశ్వాసంగా వాళ్ళు క్రియల రూపంగా చూపించిన ద్వారా దేవుడు వాళ్ళకు తోడుగా ఉండి వాళ్ళు చేసింది ప్రతి ఒక్కటి కూడా విజయం సాధించారు. ఈ రోజు దేవుని యొక్క సాయం నువ్వు కోరు. దేవుడు నీకు తోడుగా ఉంటే నీకు సమస్త విషయములలో నువ్వు విజయం సాధిస్తావు, సుబుద్ధి కలిగి నడుచుకుంటావు, అజ్ఞానం అంతా తొలగిపోతుంది, మన కుటుంబాల్లో విజయం సాధించగలం. దేవుడు తోడుగా ఉంటే మనకి అన్ని సమస్తం సమకూరుస్తబడతాడు, సమకూర్చి వస్తాయి మన కుటుంబానికి. దేవుని మనకి మహిమ కలిగిన వీడియో చూస్తున్న మీరందరూ కూడా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. అనేక మాటలు వినడానికి లైక్ చేయండి, షేర్ చేయండి ఇతరులకి. మీ కుటుంబాలను దేవుడు దీవించును గాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన నామమును బట్టి స్తుతిస్తున్నాం. ఈ రోజు నాయన ప్రభా సమస్త విషయంలో మాకు తోడుగా ఉండబోతున్నావు. అయా నాయన ప్రభా, సమస్త విషయంలో మాకు బుద్ధి కలిగి మేము నడుచుకోవడానికి మాకు జ్ఞానం దయచేసినావు తండ్రి, మీకు వందనాలు. ఈ రోజు మాకు తోడు నీడగా ఉన్నావు. సింహపు నోటిలో నుండి, ఎలుకబంటి నోటి నుండి అయా నువ్వు విడిపించిన దేవుడివి. ఈ రోజు మన ఈ ఫిలిస్తీన్ చేతుల నుంచి కూడా మమ్మల్ని విడిపించబోతున్నందుకు మీకు వందనాలు. మేము విశ్వాసం కలిగి మాట్లాడుతున్నాం. ప్రతి సమస్య నుంచి మమ్మల్ని విడిపించబోతున్నందుకు మీకు వందనాలు తండ్రి. ప్రతి సమస్యను విడిపించబోతున్నాం. ఎందుకంటే సౌలు అంటున్నాడు, ప్రభు దేవుడు నీకు తోడుగా ఉండను గాక అన్నాడు. ప్రభు నిజంగా మాకు ఈ రోజు నువ్వు తోడుగా ఉన్నావు, మేము విజయం సాధిస్తాం ప్రభు. ఆయన ఫిలిస్తీన్ లాంటి సమస్యలు మేము ఈ రోజు జయించబోతున్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక ప్రభు. మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ వీడియో చూస్తున్న వాళ్ళందరి కుటుంబాలను దీవించి ప్రతి కుటుంబంలో తోడునీడగా ఉండి ఆశీర్వదించండి. వివాహం కాని వారికి వివాహ సంబంధాలు సమకూర్చండి తండ్రి. గర్భం లేని గర్భంలో అనుగ్రహించండి. అయా ఉద్యోగం లేని ఉద్యోగం తెచ్చండి. ప్రతి సమ రోగంలో ఉన్న వారికి నాయన గొప్ప విడుదల తెచ్చండి, స్వస్థపరచండి, ఆశీర్వించమని తండ్రి. కుటుంబంలో తోడిండిగా ఉండే ప్రతి ఒక్కరికి నాయన ఆశీర్వించమని యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని జవాబు పొంది ఉన్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.